Purnima Prints Ashadham sale flat 30 to 60% discount. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై ఒక చీర ఉచితం.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఈ మధ్య కాలంలో క్రైమ్ రేట్ పెరిగిపోతుంది. దానికి సినిమాలు కారణమా, వెబ్ సిరీస్లు కారణమా? అంటే సినిమాల్లో ఇలా చంపాలి, నువ్వు డ్రమ్లో పెట్టొచ్చు, లేకపోతే ఇలా చంపి కుక్కర్లో పెట్టొచ్చు, ఇలా నేర్పించడం కారణమా? లేకపోతే చిన్నప్పుడు మమ్మల్ని పిల్లల్ని టీచర్లు ఎలా కొట్టారో ఇప్పుడు కొట్టకుండా వాళ్ళని బుజ్జగించి చదువమ్మ బంగారు తల్లి అని బుజ్జగించడం కారణమా? అసలు క్రైమ్ రేట్ పెరగడానికి కారణం ఏంటి? అది కూడా చిన్నపిల్లలు, ఆడవాళ్ళు ఎస్ మేము చంపేస్తాం ఏం కాదు మాకు అనే అంత ధైర్యం తెచ్చుకోవడానికి కారణం ఏంటి? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు psychologist and motivational speaker Nalini గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hello అండి.
నమస్తే.
నమస్తే.
సో క్రైమ్ రేట్ పెరుగుతుంది అంటే చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళలేదు అంటే మా పేరెంట్స్ తీసుకొచ్చి ఇంకో రెండు కొట్టండి మేడం పర్లేదు మా పిల్లకి చదువు వస్తే చాలు అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొడితే పేరెంట్స్ తీసుకొచ్చి ఎందుకు కొట్టారు మీరు, సారీ చెప్పండి మా పిల్లలని ఇలా అడగడము, వెబ్ సిరీస్లో ఇట్లా చంపేసి నువ్వు డ్రమ్ములో పెట్టేయాలమ్మా, ఈ విధంగా చంపాలి అట్లయితే నువ్వు దొరకవు అని నేర్పించడం ఎందుకు పెరుగుతుందంటారు ఈ క్రైమ్ రేట్?
అవును. అవునవునవును. అవును. అవునవును. బ్రహ్మాండంగా. చాలా మంచి అబ్జర్వేషను. అయితే ఒకప్పుడు పిల్లల్ని కొట్టేవారు, ఇప్పుడు కొట్టట్లేదు కాబట్టి పాడైపోతున్నారా అన్న మాటకి మనం ఒప్పుకోవడానికి లేదు. ఏంటంటే కొట్టడం వల్ల పాడైపోవడం తగ్గిందని చెప్పలేం.
Okay.
ఎందుకంటే కొడితే ఏమవుతుంది? భయం వస్తుంది. భయం వల్ల మీరు ఎంతవరకు కంట్రోల్ చేయగలుగుతారు? భయం వల్ల పూర్తిగా కాన్ఫిడెన్స్ కూడా పోయి మరీ లో కాన్ఫిడెంట్ అయిపోయి వాళ్ళ జీవితంలో వాళ్ళకి కావాల్సిన ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకోలేనంత అశక్తులుగా తయారు చేస్తుంది భయం.
Okay.
లేదంటే పిల్లినైనా సరే రూమ్‌లో ఏసి పెట్టేసేస్తే అది పులిలా మారుతుంది అనేలాగా విపరీతంగా ఆ భయంకి లోనై, లోనై, లోనై ఒక వయసు వచ్చిన తర్వాత పూర్తిగా ఆపోజిట్‌గా అయిపోవడమైనా అవుతుంది తప్ప, కొట్టి భయం చెప్పడం వల్ల ఏదైనా రెండు పరాలుగా అంటే రెండు వైపులాను అక్కడ నష్టమే జరుగుతుంది తప్ప లాభం ఏం జరగదు.
Okay. Okay.
So, అది మనం సైకలాజికల్ స్టడీస్ వల్ల కానివ్వండి, చైల్డ్ డెవలప్‌మెంట్ స్టడీస్ వల్ల గానీ అది అబ్జర్వ్ చేసే పిల్లల్ని అలా కొట్టి భయపెట్టొద్దు. పిల్లలనేం కాదు ఎవరినైనా సరేనండి.
Okay.
ఎవరైనా ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని భయపెట్టి చేసే హక్కు ఎవరికీ లేదు. మన లీగల్‌గా చూసుకున్నా, మానవత్వంగా పరంగా చూసుకున్నా.
Right.
కాకపోతే మరి భయం భక్తి చెప్పొద్దా అంటే భయం అంటే కొట్టడం వల్లే కాదు. బట్ కాన్సిక్వెన్సెస్ అనే భయం చెప్పొచ్చు. చెప్పాలి కూడా.
Okay.
చెప్పాలి కూడా. అది కూడా చెప్పకపోవడం వల్ల నష్టాలు జరుగుతున్నాయి.
Okay. Right.
మీరు అంటున్న మాట ఎక్కడి వరకు కరెక్ట్ అంటే అసలే చెప్పటం లేదు. ఖచ్చితంగా చెప్పట్లేదండి. చెప్పకపోవడం వల్ల కూడా చాలా నష్టాలు జరుగుతున్నాయి. అసలు మాట్లాడరు.
Okay.
అసలు చెప్పరు. కొంతమంది పేరెంట్స్ ఇప్పుడు మీ పిల్లలు ఏదైనా ఇష్యూ అయిపోయాక వస్తారు.
అవును.
ఏదో ఒక హార్ట్ బ్రేక్ ఇష్యూ లేదా అమ్మాయి డిప్రెషన్‌లో కాడా, అబ్బాయి డిప్రెషన్‌లో చిన్న వయసులోనే ఏదో అయిన తర్వాత. మరి మీ పిల్లలు ఈ వయసుకు వచ్చినప్పుడే మీరు కొంచెం ఈ ఫ్రెండ్‌షిప్స్ గానీ ఇవి ఇంతవరకు బావుంటుంది, ఇంతవరకు నుంచి ప్రాబ్లమ్ అని మీరు మాట్లాడలేదంటే, అలా ఎలా మాట్లాడతామండి? వాళ్ళను అనుమానించినట్టు వాళ్ళు ఫీల్ అవ్వరా?
ఓకే.
నీకు నా మీద నమ్మకం లేదా అని అట్లా అవుతారండి, హర్ట్ అవుతారండి అని అంటారు. అంటే ఏంటి? నువ్వు తెలియకుండా ఇట్లా ఇట్లా వెళ్ళడం వల్ల నీ జీవితంలో అనవసరమైన కాన్సిక్వెన్సెస్ కొన్ని ఎదురు రావచ్చు అనే ఒక జాగ్రత్త కూడా చెప్పడం లేదు.
అక్కడ ఖచ్చితంగా మనం తప్పు చేస్తున్నాం, గ్యారంటీగా తప్పు చేస్తున్నాం.
ఓకే.
స్లీప్ ఓవర్స్ అని వెళ్తున్నారండి, ఒక ఇంటికి ఇంకొకళ్ళు ఇద్దరు పడుకోవడానికి వెళ్తున్నారు.
అవును.
వీళ్ళు వచ్చి ఇవాళ మేము వాళ్ళ ఇంట్లో పడుకోవడానికి వెళ్తాం అంటే ఇప్పుడు అంతంతా చాలా కామనేనే, వెళ్ళి పడుకోవచ్చు, పంపించేస్తున్నారు.
ఓకే.
పంపించండి, నేను కాదనట్లా. కానీ పంపించిన తర్వాత ఎక్కడ వరకు మాత్రమే ఏది అలౌడ్, ఎక్కడ వరకు అలౌడ్ కాదు.
ఓకే.
మీకు చెప్పి వాళ్ళు స్లీప్ ఓవర్ అని వెళ్తున్నారు, అక్కడ వంటలో వాళ్ళ పేరెంట్స్ ఉన్నారని వాళ్ళ పేరెంట్స్ ఉన్నారని వీళ్ళకి చెప్తారు, వీళ్ళ పేరెంట్స్ ఉన్నారని వాళ్ళకి చెప్తారు.
వాళ్ళకి చెప్తారు.
ఉన్నారా లేదా కన్ఫర్మ్ చేసుకున్నారా లేదు, మాట్లాడారా ఒకసారి లేదు.
ఓకే.
మళ్ళీ అందు కూడా చెప్తారు. వాళ్ళ వెనకాల అలా క్వశ్చన్స్ అడిగితే వాళ్ళు చాలా ఫీల్ అవుతారండి, హర్ట్ అవుతారండి, అవమానించినట్టు ఫీల్ అవుతారండి. సరే పోనీ అది కాదు, కానీ కనీసం మీ పిల్లలు మీరు పంపిస్తున్నప్పుడు మీరు పడుకోవడానికి మాత్రమే వెళ్తున్నారు అనిపిస్తుంది. వయసు పరంగా ఏంటంటే అర్ధరాత్రి ఇప్పుడు బండి వేసుకొని అట్లా వెళ్తే ఎట్లుంటుంది, అందరు చేశారు వాళ్ళు చేశారు, లైఫ్లో నాకు చిన్న చిన్న అడ్వెంచర్స్ చేయొద్దా అనిపిస్తుంది కదా.
కోరికలు ఉండొద్దా? అవును.
అది మాట్లాడాలంట నేను.
ఓకే.
మీకు అనిపించవచ్చు, నీకు కొంచెం భయం వల్ల వద్దులే మళ్ళీ తెలిస్తే మా అమ్మ ఏమనుకుంటుందో మా నాన్న ఏమనుకుంటుందో నీకు భయం ఉండొచ్చు. కానీ నువ్వు ఇప్పుడు వెళ్ళే 7-8 మందిలో ఒక నలుగురు ఐదుగురు ఎట్లా ఉంటారు, ఫుల్ ఇన్ఫ్లుయెన్షియల్గా ఉంటారు. ఏం కాదు ఊరికే అందరు అట్లాగే చెప్తారు అట్లా ఇట్లా అని వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు.
అవును.
దానివల్ల ఏమవుతుంది, నువ్వు కూడా కాదు అనలేక నువ్వు కూడా నిన్ను ఒక డేంజర్ పొజిషన్లోకి పెట్టుకోవడం అయిపోతుంది.
ఓకే.
అలాంటి చోట నువ్వు ఎలా నో చెప్పి, ఇక్కడ నువ్వు కూడా నో ఎందుకు చెప్తున్నావు, నువ్వు ఫ్రెండ్స్కి నో చెప్పట్లా, నువ్వు ఎదురు అవ్వగలిగిన ఒక డేంజర్కి నో చెప్తున్నావు.
Okay. Okay. Right.
Prevention is always better than cure అన్నట్టు.
Cure.
ఒక నువ్వు ఎదురు అవ్వగలిగిన ఒక అయిపోతుందా అంటే అయిపోతుందా అంటే మరి అవ్వదని ఏమైనా గ్యారంటీ ఉందా? 50-50% ప్రాబబిలిటీ. ఇక్కడ కాయిన్ వేసినట్టు ఇటైనా పడచ్చు అటైనా డేంజర్ అవ్వచ్చా అవ్వచ్చు, డేంజర్ అవ్వకపోవచ్చా అవ్వకపోవచ్చు.
అవును. అటెండ్ అవ్వకపోవచ్చు.
కానీ మరి నువ్వు దేనికి ఓటేసి ఎక్కువ నీ ప్రాబబిలిటీని అంటే 50-50లో నిన్ను పెట్టుకుంటావా, 100% డేంజర్కి లోను కానీ పరిస్థితుల్లోకి పెట్టుకుంటావా?
ఓకే.
ఇలా అయినా సరే మనం కొంచెమైనా మాట్లాడి వాళ్ళది వాళ్ళు ఏ లెవెల్కి ఏ స్థాయికి ఆలోచిస్తున్నారు, ఎలాంటి పదాలు వాడితే మన పిల్లలకి అర్థమవుతుంది, తల్లికి తల్లిదండ్రులకి తెలుస్తుంది మన వాళ్ళ లాంగ్వేజ్ ఏంటి.
అవును.
ఎక్కువ డీప్గా వెళ్ళిపోకుండా అలానే అసలు ఏ మాట వివరం లేకుండా మాట్లాడకుండా తల్లిదండ్రులు మరి వాళ్ళకంటూ ఒక లాంగ్వేజ్ ఉంటుంది, ఎక్స్ప్రెషన్, దాంట్లోనే పిల్లలకి చెప్పగలగాలి.
అవును.
ఆ భయం చెప్పడం లేదు, ఎస్ చెప్పడం లేదు.
కాన్సిక్వెన్సెస్ అసలు తెలియజెప్పలేదు. ఎస్.
గర్ల్స్ బాయ్స్ ఫ్రెండ్స్ ఉండొచ్చు, ఎందుకు కాదు, బ్రహ్మాండంగా ఉండొచ్చు, ఉండాలి కూడా. యాక్చువల్గా సైకాలజీ ప్రకారం కూడా ఆపోజిట్ జెండర్ ఫ్రెండ్షిప్స్ వల్ల అసలు ఒక మగవాడి ఆలోచన విధానం ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలాంటివి ఎక్స్పెక్ట్ చేస్తుంటారు, వాళ్ళు కోరుకునేవి ఏంటి జీవితంలో, అలాగే ఒక అమ్మాయి తాలూకు సున్నితత్వం ఏంటి, ఓ సమాజం చక్కగా పెరగాలంటే ఓ స్త్రీ తాలూకు సున్నితత్వాలని ఒక మగవాడు ఏమేమి విషయాలు ఆలోచించుకోవాలి, ఇవన్నీ అర్థమైనప్పుడే ఒక సమాజం, మంచి సమాజం అనేది స్థాపింపబడుతుంది.
ఓకే. ఎగ్జాక్ట్. ఓకే.
కానీ అట్ the same time నీ పిల్లలు టీనేజ్లో ఉన్నారు, 16, 17, 18 వయసులో ఉన్నప్పుడు శరీరంలో కూడా ఎన్నో మార్పులు జరుగుతుంటాయి. చాలా చాలా శారీరకపరమైన ఆకర్షణలకి శారీరకపరమైన కోరికలు తీర్చుకోమనే విధంగా మనసు శరీరము తరుముతూ ఉంటుంది.
ఓకే.
ఖచ్చితంగా తరుముతూ ఉంటుంది. అలాంటప్పుడు స్నేహాన్ని స్నేహం దగ్గరే ఎక్కడ ఆపాలి. శారీరకమైన ఆకర్షణలు రాకుండా నువ్వు ఆ మనిషిని చూసే విధానం, ఆ బంధాన్ని చూసే విధానం ఎలా ఆరోగ్యకరంగా మార్చుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఓకే, దాన్ని మనం ఎక్కడికి ఏ లెవెల్లోనే ఆపొచ్చు.
హ్మ్.
శారీరకమైన సంబంధం జీవితంలో వచ్చే పార్ట్నర్తో మాత్రమే తప్ప మిగిలినవన్నీ కూడా స్నేహపూర్వకమైన ఆరోగ్యకరమైన సంబంధాలుగా ఎలా ఉంచుకోవచ్చు. ఈ విషయాలు మాట్లాడకూడదా?
మాట్లాడాలి.
మాట్లాడితే ఈ విషయాలు కూడా మాట్లాడకపోతే జరిగే కాన్సిక్వెన్సెస్ తప్ అని మనం చెప్పకపోతే తప్పకుండా భయం చెప్పనట్టే. చెప్పాలి, మరి భయం చెప్పాలి.
ఓకే.
అలాంటప్పుడు అన్ని విషయాలు చెప్పాలి, అన్నీ చెప్పాలి.
హ్మ్.
డ్రెస్సింగ్ గురించి కూడా మన నీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల్లో ఎవరు ఎలా ఉన్నారు, వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంది, వాళ్ళలో కొంచెం అటు ఇటుగా ఉన్న వాళ్ళైతే ఇన్ that case నిన్ను నువ్వు జాగ్రత్త పరచుకునే విధంగా నువ్వు ఉండు.
హ్మ్.
అది అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే అన్ని రకాలుగాను ఇలా మాట్లాడితే మీరు అన్నట్టు చాలా విషయాలని మనం చాలా వరకు కూడా అపాయాలు రాకుండా మనం ఆపుకోగలిగినట్టు ఉంటుంది.
హ్మ్. ఓకే. చూసుకో. ఓకే.
ప్రేమకి, ఆకర్షణకి, శారీరకమైన కోరికలకి, లేకపోతే రేపొద్దున రాబోయే జీవిత భాగస్వామి తాలూకు రోల్కి కానీ వీటన్నిటి గురించి చక్కగా వయసు పరంగా వాళ్ళు ఒక్కొక్క వయసులోకి ఎంటర్ అవుతున్నప్పుడు మాట్లాడచ్చు, మాట్లాడాలి.
హ్మ్.
మాట్లాడితే వాళ్ళకు కూడా ఏంటంటే ఎస్ నాకు అట్రాక్షన్ అవుతుంది, ఏం లేదు, but I know how to handle this, I don't want to take this risk at this point of time.
Okay.
నా జీవితంలో ఉన్న ఈ వయసులో నేను ఇలాంటి రిస్క్ తీసుకొని నా లైఫ్ని నేను స్టేక్లో పెట్టదలుచుకోలేదు అనే క్లారిటీ మీరు నేను చెప్పక్కర్లా, వాళ్ళకే బ్రహ్మాండంగా వచ్చిందంటే హ్యాపీగా వాళ్ళు ఎక్కడున్నా సేఫ్గా బతకగలుగుతారు.
కరెక్ట్. అంటే ఈ విషయానికొచ్చి వెబ్ సీరీస్ కానీ, లేకపోతే సినిమాలు గానీ, ఇప్పుడు సినిమా అంటే యూబైఏనో లేకపోతే ఏనో వేస్తే మనకి ఒక క్లారిటీ ఉంటది.
అవునవును.
నో, మన పిల్లల్ని తీసుకెళ్ళకూడదు. ఈ నెట్‌ఫ్లిక్సో, హాట్‌స్టారో ఇంకేదైనా ఓటీటీ ప్లాట్‌ఫార్ము వాడికేం ఉండదు.
అవును.
ఏమైనా వేస్తాడు.
అవునవును.
ఎవరైనా చూసే ఆప్షన్ గూడా ఉంటుంది.
చూసేసేయచ్చు.
మరి అక్కడ చూసి వాళ్ళు అలా చేస్తున్నారు, మనం గూడా ఇలా ట్రై చేద్దాం.
ఉంటుంది. ఉంటుందండి. ఇన్‌ఫ్లుయెన్స్ ఇప్పుడు ఇది చాలా తప్పించుకునే మార్గం. చాలామంది సినిమా వాళ్ళేమంటారంటే, సమాజంలో జరిగేదే మేము చూపిస్తున్నాం తప్ప, మా వల్ల వాళ్ళు నేర్చుకుంటున్నారు అనేది లేదు అని.
హ్మ్.
ఇదెలా అంటే కోడి ముందా, గుడ్డు ముందా అన్నట్టు ఉంటుంది అంతే.
ఓకే.
అయితే ఒకటి ఆర్ట్ ఫామ్‌లో ఎప్పుడు కూడాను ఆర్ట్ అనేది ఒక ఫ్రీ ఎక్స్‌ప్రెషన్.
కరెక్ట్.
కాబట్టి మీరు సమాజానికి ఇది ఇది కరెక్ట్ కాబట్టే మీరు ఇదిదే ఎక్స్‌ప్రెస్ చేయండి అని ఎప్పుడు అంటారు. ఇప్పుడనే కాదండి.
హ్మ్.
రాజుల కాలం నుంచైనా సరే, మరొకరి నుంచైనా ఇప్పుడు ఖజురహో అలాంటి వాటిల్లో కూడాను మరి అది ఎప్పుడోప్పుడు ఎవరో ఒకరు విజిటర్స్ వచ్చి చూస్తారనేది తెలిసే ఉంటుంది కదా! మరి ఆ పెయింటింగ్స్ వాటిలో కూడా వాళ్ళు అన్ని రకాలు వేశారు.
అవును. కరెక్ట్.
అంటే వాళ్ళ ఒక ఎక్స్‌ప్రెషన్ అనేది ఉంటుంది. ఎప్పుడైనా ఒక ఆర్టిస్ట్‌కి ఒక ఎక్స్‌ప్రెషన్ అనేది ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు అది చేస్తారు. సమాజం దాంట్లో కొంత సమాజంలో జరిగే విషయాల తాలూకు మిర్రర్స్ కూడా ఉంటాయి. అంటే సమాజంలో జరిగే విషయాలని అద్దం పట్టే విధంగా కూడా కొన్ని ఉంటాయి.
హ్మ్. ఓకే.
దాని నుంచే మనం చూడండి కొన్ని పెయింటింగ్స్ నుంచి వాటిని ఓహో! అలాంటప్పుడు వీళ్ళు ఏనుగులు వాడేవారన్నమాట. వీటికి ఎద్దులు, ఆవులు మాట్లాడేవారని మనం ఇప్పుడు ఎలా చదువుకుంటున్నాం?
హ్మ్. అవును.
ఆ సమకాలీన సమాజంలో ఏం జరుగుతుందో ఆర్ట్ ఫామ్‌లో మనం అది రిప్రజెంట్ చేసినప్పుడు దాన్ని చూసి మనం చదువుకున్నాం.
హ్మ్. హ్మ్.
యథావత్ నేను చెప్పొచ్చేదేంటంటే ఖచ్చితంగా సమాజానికి అద్దంగానే ఆర్ట్ ఫామ్స్ ఏవైనా పనిచేస్తాయి.
ఓకే.
అది సినిమా కావచ్చు, నాటికలు కావచ్చు, మరి ఇంకేమైనా కావచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్.
అట్ the same time సమాజాన్ని ఒక డైరెక్షన్‌లో పెట్టగలిగే కెపాసిటీ, ఆ పవర్ కూడా ఆర్ట్ ఫామ్‌కి ఉంటుంది.
ఓకే.
ఒక నాకు ఎప్పుడూ లేని ఒక ఆలోచన ఒక సినిమా ఇవ్వచ్చు. చాలామంది ఇప్పుడు మనందరం కూర్చొని ఉన్నాం అనుకోండి, మిమ్మల్ని మీ ఫేవరెట్ సినిమా ఏంటి అని అడిగితే, మీరు ఎప్పుడు మీ మనసులో గుర్తుపెట్టుకొని, లేకపోతే ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఒక సీన్ రెండు సీన్లు చూద్దాం అనుకునే మీ మనసులో బాగా ఉన్న సినిమా చాలా వరకు కూడా మీ వ్యక్తిత్వాన్ని ప్రభావితం చేసిన సినిమా అయి ఉంటుంది.
ఓకే.
అది కేవలం హీరో అందంగా ఉన్నాడనో, హీరోయిన్ మంచి బట్టలు ఉన్నాయనో అయ్యి ఉండదు.
అవును.
అది మీ వ్యక్తిత్వాన్ని ప్రభావితం చేసిన సినిమా అయి ఉంటుంది.
ప్రభావితం చేసింది.
అంటే ఏంటి, అది ఎంతో కొంత మీ ఆలోచన విధానాన్ని, మీ పర్సనాలిటీని డిజైన్ చేసిందే అయ్యి ఉంటుంది. ఇది అందరూ ఒప్పుకునే విషయమే.
అవును.
కాబట్టి సినిమా జీవితాన్ని ప్రభావితం చేయదా అంటే ఖచ్చితంగా చేస్తుంది.
చేస్తుంది.
అంతే తప్ప మీరు చేసేదే నేను చూపిస్తున్నాను అంటానికి లేదు. ఖచ్చితంగా వాళ్ళు చేసేది మనం చూపిస్తూ కొనసాగింపు ఎప్పుడు ఆర్ట్ ఫామ్ ఇస్తుంది.
ఓకే.
కొనసాగింపు ఆర్ట్ ఫామ్ ఇస్తుంది కాబట్టే మనకి తెలియని, మన ఇంట్లో వాళ్ళు కూడా మాట్లాడని చాలా విషయాలు మనకి సినిమాల ద్వారా వాటి ద్వారా తెలుస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇలా ప్రేమించరాని ఏ తండ్రి చెప్తాడు?
ఓకే.
కానీ ప్రేమించాలన్న విషయం మనకి సినిమాలే కదా నేర్పిస్తాయి.
కరెక్ట్.
సో ఇవన్నీ కొనసాగింపు అనేది ఎప్పుడు కూడా ఆర్ట్ ఫామ్ వల్ల జరుగుతుంది. సో మీరన్న పాయింట్లో థియేటర్లో ఏ వేశారా అంటే ఇక్కడ చూడండి, యానిమల్స్ లాంటి సినిమాలు కానీ, మొన్న వచ్చిన హిట్ 3లో కానీ చాలా చోట్ల ఏ అని క్లియర్గా వేసినా కూడా తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకొని వెళ్తారు.
తీసుకొని వెళ్తారు. అవును.
ఎక్కడ పెట్టాలండి మేము ఆ సినిమా చూడాలి, పిల్లల్ని ఎక్కడ పెట్టాలండి అంటే ఒక పక్క ఏమో రూల్స్ పాటించట్లేదని ఏడుస్తారు, ఒక పక్క రూల్స్ ఉంటేనేమో మళ్ళీ దానికి మనకి ఎగ్జామ్షన్స్ కావాలి. అట్లయితే ఎట్లాగా? ఒకటి లేదు నెట్ఫ్లిక్స్లో ఏమీ లేవండి, అసలు రూల్సే లేవు, అది ఓపెన్ ప్లాట్ఫామ్, ఎవరు ఏదైనా ఓపెన్ చేసుకొని చూడొచ్చు, చూసుకోవచ్చు అనుకున్నప్పుడు మనకు మీరు అంటున్నట్టు చాలా క్రైమ్ సిరీస్ తాలూకు ప్రభావం ఉన్నది, గ్యారంటీగా ఉంది.
రైట్.
ఎందుకంటే ఒక కుటుంబంలో రకరకాల ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ఉన్నారనుకోండి, అందరికీ ఒక కైండ్ ఆఫ్ టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఈ నెట్ఫ్లిక్స్ ప్రైమ్లో వచ్చిన తర్వాత ఎవరికి వాళ్ళు వాళ్ళ టేస్ట్ తగ్గిన సినిమాని వాళ్ళ ఖాళీ టైంలో చూసేసుకుంటున్నారు.
అవును.
ఒక వయసు ఉన్న వాళ్ళేమో పాతకాలం సినిమాలన్నీ ఓపెన్ చేసుకొని చూడటం కొంతమంది అయితే, కొంతమంది ఏమో ఇప్పుడు వచ్చిన దాంట్లో బాగా పాపులర్ ఏమో కొంతమంది చూస్తారు. కొంతమందికి ఎంతకీ క్రైము లేకపోతే ఈ దయ్యం సినిమాలు, థ్రిల్లర్స్ ఇలా కొంతమందికి ఇష్టం.
అవును.
ఎవరికి ఏది కావాలో వాళ్ళ సోఫాలో కూర్చొని హ్యాపీగా ఎవరిది వాళ్ళ క్యాటర్ చేసేస్తారు.
ఓకే.
అంతకుముందు ఏంటంటే సినిమా హాల్కి వెళ్ళాలంటే కుటుంబం అందరూ కలిసి వెళ్ళాలి. సో అందరికీ ఉపయోగపడుతుందా లేదా, వద్దులే ఇలాంటి సినిమాలు పిల్లలతో చూడలేము అని చెప్పి ఆగిపోయేవాళ్ళు కొంత.
ఓకే.
అలాంటప్పుడు కొంత ప్రభావం అనేది కాస్త కట్టడి ఉండేది. ఇప్పుడు ఏముంది, ఎవరి టైమింగ్స్లో వాళ్ళు చూసేస్తున్నారు. కాబట్టి ఇది కుటుంబ పరంగా అందరూ కలిపి చూడాలన్నది ఏం లేకపోయేటప్పటికి ఎవరికి కావాల్సింది వాళ్ళది క్యాటర్ అవుతుంది.
లేదు.
ఇక మీరు ఒకసారి ఆ జోనర్లో ఒకటి చూసారంటే మీకు అది సజెషన్స్ ఇస్తూనే ఉంటుంది.
అవును.
మీరు ఒకసారి క్రైమ్ చూసారంటే మీరు చంపేంత వరకు, మీరు హత్య చేసేంత వరకు అది మీకు ఇస్తూనే ఉంటుంది అలాంటి సజెషన్స్.
ఓకే.
లేదు టీనేజ్ లవ్ స్టోరీ అంటే ఇంక టీనేజ్ లవ్ స్టోరీలు సజెషన్స్ ఇస్తూనే ఉంటుంది, ఈ భాషలోవి ఆ భాషలోవి ఆ భాషలో. మా ప్రభావం చూపించవా అంటే ఒకటే ఆలోచన మీ మైండ్లో ఒకటికి 100 సార్లు వస్తున్నప్పుడు ఖచ్చితంగా మీకు ఆలోచన అనేది ప్రభావితం చేస్తుంది, గ్యారంటీగా చేస్తుంది.
చేస్తుంది. రైట్.
అలాంటప్పుడు మరి ఇంట్లో వాళ్ళే మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఒకటండి, మన కంట్రోల్లో ఏముంటుంది, మన కంట్రోల్లో ఏం లేదనేది అల్టిమేట్గా మనం ఎంతసేపు మాట్లాడుకున్నా, ఏం మాట్లాడుకున్నా, దేనికి సంబంధించైనా మన కంట్రోల్లో ఏముంది, మన కంట్రోల్లో ఏం లేదు.
ఏం లేదు.
నెట్ఫ్లిక్స్ వాళ్ళని ఇవే తీయి, నువ్వు ఇంతవరకే ఇవ్వు, ఇవే చెయ్యి, ఈ సినిమాలే ఈ టైమింగ్స్లో ఇవ్వు, ఈ సినిమాలే అలా మనం ఏం చేయగలమా? ఇప్పుడు ప్రస్తుతానికి అవేం చేయలేం.
చేయలేము.
ఒకవేళ అలా చేయాల్సి వచ్చినా అది మీరు నేను చేయలేము, చట్టపరంగా జరగాలి.
అవును.
సో మీరు నేను ఏం చేయగలుగుతాము అంటే మన ఇంట్లో ఉన్న ఛానల్లో ఏవి ఎవరు ఎంతవరకు చూస్తున్నారు, ఎవరు ఎంతవరకు చూడకూడదు, ఎందుకు చూడకూడదు, వాళ్ళని కూర్చోపెట్టి మాట్లాడటము, కూర్చొని మనం ఇలా వద్దు, మనం ఇవి మంచివి కాదని చెప్పి ఆపుకోవటము లాంటివి మనం మన వరకే మన కంట్రోల్లో ఉంటాయి తప్ప ఓవరాల్గా జరగాలంటే చట్టపరంగా జరగాలి.
ఓకే. ఓకే.
బట్ ఇండియన్ ఇప్పుడు మీరు మనకు వచ్చే కొన్ని కొన్ని సినిమాలు వేరే వేరే దేశాల్లో కనిపించవు. అంటే ఇప్పుడు ఈ నెట్ఫ్లిక్స్ అయినా కూడా అమెరికాలో ఉండే నెట్ఫ్లిక్స్లో అవైలబుల్గా ఉన్న అన్ని మూవీస్ are అవి మనకు అవైలబుల్గా ఉండవు, అలా మనకుండే ఉండవు.
కనిపించవు. అవును.
సో కొంతంటూ వాళ్ళు కస్టమైజ్ చేసే అవకాశం ఉంటుంది. ఇన్ that case ఈ క్రైమ్ రేట్ కానీ ఇవి కానీ అబ్జర్వ్ చేసుకొని మన బ్రాడ్కాస్టింగ్ అండ్ నెట్వర్కింగ్ వీళ్ళు కూడాను I think it's high time no వాళ్ళు కొన్ని డెసిషన్స్ తీసుకోవాలి. మన సమాజానికి సరిపడేవేంటి, సరిపడనివేంటి, ఒకవేళ క్రైమ్ కానీ లేకపోతే దాడులు కానీ ఏమైనా మన సినిమాల్లో యాజ్ ఏ పార్ట్ ఆఫ్ స్టోరీగా చూపించాల్సి వచ్చినా దానికి ఒక కనీసం ఒక కొలత, అది వాళ్ళ చూసేవారి ఏ వయసు పరం వాళ్ళ మీద ఎలాంటి ఒక ప్రభావం చూపిస్తుంది అనే ఒక రకమైన నియమ నియంత్రణలు కానీ కొంత పెట్టకపోతే, ఖచ్చితంగా పెట్టకుండా ఏది పడితే అది తీసేసి చూసేయడం మాత్రం మీ బాధ్యత అంటే మాత్రం అది ఖచ్చితంగా మైండ్ని ఎఫెక్ట్ చేస్తుంది.
ఓకే. చేస్తుంది.
ఆ బాధ్యత తీసుకోకుండా ఉండటం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే కళ అనేది ఎంత క్రియేటివో అంత బాధ్యత కూడా. ఎందుకంటే సమాజాన్ని నడిపించగలిగిన గ్రేట్ పవర్, చాలా చాలా పవర్ఫుల్ వెపన్ కళ. వాళ్ళు ఆ బాధ్యత తీసుకుంటే ఇంకా అందంగా ఉంటుంది మన దేశం.
Okay. Right ma'am. Thank you so much.
Thank you అండి.